హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ఆరాధన, రచన vasundhara గారు. ఈ కథ ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు bommarillu లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? స్టీవెన్సన్ అనే ఆంగ్ల యువకుడికి ఆఫ్రికా వాసుల ఆచార వ్యవహారాల పట్ల కుతూహలం. స్వయంగా చూసి తెలుసుకోవాలని ఆఫ్రికా వెడితే అక్కడ షెడంబా అనే నల్ల యువకుడు కనిపించాడు. పాలరాతి విగ్రహంలా మెరిసిపోతున్న స్టీవెన్సన్ దివి నుండి భువికి దిగివచ్చిన దేవతలాగా కనపడ్డాడు షెడంబాకి. వెంటనే అతడు వెంటపడ్డాడు. స్టీవెన్సన్ నవ్వుతూ అతడికి ఏం కావాలో చెప్పమని అడిగాడు. నీకులాగే నేను కూడా తెల్లగా అందంగా మెరిసిపోవాలంటే ఏం చేయాలి అని అడిగాడు షెడంబా. నేను పెరిగిన వాతావరణం అలాంటిది. నువ్వు అక్కడ పుట్టి పెరిగి ఉంటే నాలాగే ఉండేవాడివి అన్నాడు స్టీవెన్సన్. షెడంబా మౌనంగా ఉండిపోయాడు. అతడికి తృప్తి కలగలేదని గ్రహించిన స్టీవెన్సన్, నువ్వు నాతో వచ్చేయి, నీకు చదువు చెప్పిస్తాను. చదువుకుంటే ప్రపంచం గురించి తెలుస్తుంది. నీ రంగు గురించి నీకు విచారంగా ఉండదు. అంతేకాదు, నీ రంగు కూడా కొంత మారవచ్చు అన్నాడు. షెడంబా స్టీవెన్సన్తో ఇంగ్లాండు వెళ్ళాడు. కొంతకాలం పాటు అతడి దగ్గరే చదువుకున్నాడు. స్టీవెన్సన్ అతడికి కొందరు అందమైన యువతులను పరిచయం చేస్తే వారిలో లిల్లీ అనే యువతి షెడంబాను గాఢంగా ప్రేమించింది. కానీ లిల్లీ తనను నిజంగా ప్రేమించడం లేదని, తన మీద జాలి కొద్దీ ప్రేమ నటిస్తోందని షెడంబా అనుమానం. కానీ లిల్లీ తనకు నలుపు అంటే ఇష్టమని, తను నిజంగా అతన్ని ప్రేమిస్తున్నానని చెప్పింది. నల్లవారిని పెళ్లాడిన తెల్ల యువతులను కూడా అతడికి పరిచయం చేసింది. అయినా కూడా షెడంబా ఆలోచనల్లో మార్పు రాలేదు. లిల్లీ తండ్రి సీజర్కి ఈ విషయం తెలిసింది. ఆయన షెడంబాని పెళ్లి చేసుకోవద్దని లిల్లీకి గట్టిగా చెప్పాడు. అందుకు షెడంబా సంతోషించాడు. కానీ లిల్లీ ఒప్పుకోలేదు. కూతురు తన మాట విననందుకు సీజర్కి పట్టరాని కోపం వచ్చింది. ఆమెను కొట్టడానికి కొరడా తీశాడు. తనని కొట్టొద్దని చేతులు జోడించి వేడుకుంటున్న కూతురి వీపుపై చెళ్ళు మనిపించాడు. ఆ దృశ్యం చూసి సహించలేకపోయాడు షెడంబా. వెంటనే సీజర్ దగ్గర కొరడా లాక్కుని తనే అతన్ని కొట్టసాగాడు. సీజర్ ఆ బాధ భరించలేక, నువ్వేం చెబితే అది చేస్తాను, నన్ను కొట్టకు అని వేడుకున్నాడు. నాకు లిల్లీకి పెళ్లి జరిపించు అన్నాడు షెడంబా. ఇది తెలిసి స్టీవెన్సన్ ఎంతో సంతోషించాడు. షెడంబాలో పూర్వమున్న సంకోచం పూర్తిగా పోయినందుకు అతడు ఆనందించాడు కూడా. షెడంబాకు లిల్లీకి పెళ్లి జరిగింది. పెళ్ళయ్యాక లిల్లీ షెడంబాతో, నేనెంత బ్రతిమాలినా పెళ్లికి ఒప్పుకొని నువ్వు మా నాన్న నన్ను కొరడాతో శిక్షించాక వెంటనే పెళ్లికెందుకు ఒప్పుకున్నావు అంది.
అంతకాలం తెల్లగా ఉండే వాళ్ళంతా దేవతలనుకున్నాను. ఆ రోజు మీ నాన్న నిన్ను కొరడాతో కొడుతుంటే నీ అంత అందమైన ఆడపిల్లని అంత క్రూరంగా కొట్టే ఆయన నాకు రాక్షసుడిలా కనిపించాడు. రాక్షసుడు మనిషి కంటే బలవంతుడే అయినా మనిషి కంటే నీచుడు. నాకు తెల్లవాళ్ళంటే ఉండే ప్రత్యేక గౌరవం పోయింది. అందుకే పెళ్లికి ఒప్పుకున్నాను అన్నాడు షడంబ. ఆ మాటల్లో ప్రపంచానికో గొప్ప సందేశముందని లిల్లీ అనుకున్నది. ఆ జంట ఎంతో ఆదర్శప్రాయంగా హాయిగా కలకాలం జీవించింది. ఇదండి Bommarillu లోని vasundhara గారి రచన ఆరాధన అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.